నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. దుబ్బాక నియోజకవర్గం దౌల్తాబాద్ మండలం లింగరాజుపల్లి, షేర్పల్లి, బందం బందరం, నర్సంపేట, మల్లేశంపల్లి, ముబారస్పూర్ మరియు హైమద్ నగర్ నుండి వరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో దౌల్తాబాద్ మండలం పార్టీ నాయకులతో కలిసి పాదయాత్రలో పాల్గొన్నారు. బీజేపీ పార్టీ రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతోందన్నారు. డివిజన్ స్థాయి, మండల స్థాయి, బూత్ స్థాయి పార్టీ నాయకులు, కార్యకర్తలు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. కార్యక్రమంలో దౌల్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ భాస్కర్, మండల అధ్యక్షుడు పడాల రాములు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారి లాలు, మధ్యల స్వామి, సంపత్ రెడ్డి, వివిధ గ్రామాల అధ్యక్షులు ఇమిడిశెట్టి రవి, నరసింహులు, బందరం షేర్పల్లి అధ్యక్షులు ఎర్రయ్య మరియు బంజ రమేష్, పి గంగయ్య, అలాగే మల్లేశం పల్లి రైతన్నలు జక్కుల కిషన్, నరసింహులు, ముబారస్పూర్ అధ్యక్షులు కాసిం శ్రీనివాస్ గౌడ్, రాజు, షాదుల్లా, తలారి నరసింహులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు బొల్లం యాదగిరి, కార్యకర్తలు, మహిళలు సభను విజయవంతం చేయడం జరిగింది.
మా రాష్ట్ర పిసిసి అధ్యక్షుల వారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు జై బాపు జై భీమ్ ప్రోగ్రాం, జై సంవిధాన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా దౌల్తాబాద్ మండలంలో ఈరోజు మూడో రోజు ప్రోగ్రాం జరుగుతుంది. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మన రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే నిర్వహించిందో ఆ రాజ్యాంగాన్ని కొన్ని పార్టీలు ఈరోజు తూట్లు పడవడం జరుగుతుంది. అందుకనే ఆ రాజ్యాంగాన్ని మనకెంత అవసరమో మనకు రాబోయే కాలంలో ఎన్నో ఉపయోగాలు ఉంటుంది కాబట్టి ప్రజలకు వివరిస్తూ దౌల్తాబాద్ మండలం కూడా ప్రతి గ్రామంలో వివరించడం జరుగుతుంది. ఆ వివరిస్తే ప్రతి గ్రామస్తులు కూడా విశేష స్పందన లభించి మాకు మద్దతుగా తెలుపుతున్నారు. కాబట్టి ఇలాగనే దౌల్తాబాద్ మండలంలో ఇంకో మూడు నాలుగు రోజులలో ప్రోగ్రాం పూర్తి చేసుకొని పెద్ద ఎత్తున దౌల్తాబాద్ హెడ్ క్వార్టర్లో మంచిగా నిర్ణయించి కార్యక్రమం ముగింపు కార్యక్రమం ఉంటుందని చెప్పేసి.
జై బాపు జై సంవిధాన్ ప్రోగ్రాంకి వచ్చిన మా నాయకులందరికీ నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడై వంద సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా, అలాగే మన అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మార్చడానికి అనేక కుట్రలు చేస్తుంది. మీరు మొన్ననే చూడొచ్చు, అమిత్ షా గారు రాజ్యాంగం గురించి ఒకటి మాట్లాడారు. ఈరోజు వచ్చి కిషన్ రెడ్డి వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పాలతోటి శుద్ధి చేస్తారు. అసలు ఏమనుకోవాలి, ఒకసారి ఆలోచించాలి. అంబేద్కర్ అనే వ్యక్తి లేకుంటే మన బడుగు బలహీన వర్గాలు ఎవరు లేకుండేది. మనం బతకడానికి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం.
జై సంవిధాన్ కార్యక్రమంలో అన్ని గ్రామాలు పాదయాత్ర చేసుకుంటూ వచ్చినటువంటి నా మిత్ర బృందానికి జై భీములు, ధన్యవాదాలు.
ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అసలు ఆయనకు ఎంత చేసినా తక్కువే అని చెప్పేసి తెలియజేస్తున్నాం. స్వతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని నిర్మించడానికి విదేశాలకు వెళ్ళారు కొంతమంది నాయకులు. విదేశాలకు వెళ్ళి అయ్యా మా రాజ్యాంగాన్ని రాస్తావా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నాయకులను అడిగితే, నేనే ఉత్తరం రాసి మీ ఇండియాకు ఉత్తరం రాసి బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నేను ఎట్లా రాయాలని చెప్పేసి నేను అడుగుతా, గాడు అంత పెద్ద నాయకుని పెట్టుకొని నా దగ్గరికి ఎందుకు వచ్చారని చెప్పేసి తిప్పి పంపి.
ఈరోజు జై భీమ్, జై బాపూజీ, జై సంవిధాన్ కార్యక్రమం లింగరాజుపల్లి మొదలుకొని బందారము, చేపల్లి, మల్లేశన్పల్లి, ముబ్బరాజ్పూర్, అహ్మద్నగర్, నర్సంపేట, అహ్మద్నగర్ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ జై భీమ్ జై బాపూజీ కార్యక్రమానికి అటెండ్ అయిన కార్యకర్త కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాజ్యాంగాన్ని కాపాడ కాపాడుకోవడం కోసము ఈ కార్యక్రమం మనం మండలంలో స్టార్ట్ చేసుకుని దాదాపు మూడో రోజు అవుతుంది, ఇంకా రెండు రోజులు అవుతుంది. అందరూ కూడా విజయవంతంగా పాల్గొని సక్సెస్ చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.